ఉమయా సహితో ఈశః శివా పర్వతవాసినః వరదాయక భక్తానాం తం భజామి నమామ్యహం. ఈ ఉమామహేశ్వర వారు భక్తులను ఆశీర్వదించడానికి, వాళ్ళ కోరికలు నెరవేర్చడానికి ఈ
Hi hello guys, welcome back to our channel Manidrider. మీలో ఎంతమంది ఈ ప్లేస్కి వచ్చారు? వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది మన హైదరాబాద్ లోని Suraram అనే ఏరియాలో ఉంది. మనం ఇక్కడ ఉన్న శివుని దర్శించుకోవాలంటే ముందు ఇక్కడ ఉన్న కైలాస మార్గంలో వెళ్ళాలి. ఇప్పుడంటే దీన్ని కైలాస మార్గంగా పిలుస్తున్నారు. ఒకప్పుడు దీన్ని రక్తపుండు అనేవారు. అలా మనం ఆ సొరంగ మార్గం నుండి ప్రయాణిస్తుండగా మనకు మధ్యలో ఇక్కడ కాళికామాత అయితే కనిపిస్తుంది. అమ్మవారి యొక్క ఉగ్ర రూపం చూడండి ఎలా ఉన్నారో. అలా కాళికామాతను దర్శించుకొని మన ప్రయాణం ముందుకు సాగిస్తుండగా ఇదే గృహలో మనకు ఇలాంటి ఒక ఇరుకు స్థలం కూడా వస్తుంది. ఇక్కడ మనం చక్కగా వెళ్తే మనం పట్టం. సన్నగా ఉన్న వాళ్ళు పడతారేమో, నేనైతే పట్టలేదు. మళ్ళీ మనం అడ్డం తిరిగి ఈ గుహ బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ గుహ స్టార్టింగ్ లో అయితే మనకు స్పేస్ దండిగా ఉంటుంది, ఎలాంటి మనిషి అయినా పడతారు అనుకుంటారు. కానీ మార్గం మధ్యలో ఇలా మనకు సన్నటి దారే ఉంటది. మరీ ఎక్కువ లావు ఉన్న వాళ్ళు అయితే రావడానికి ట్రై చేయగానే, ఎందుకంటే ఇరుక్కుపోతారు. మాక్సిమం నేనే కష్టం మీద బయటికి పడ్డా. ఈ కొండల మధ్య మార్గాన్ని ఎవరైనా ఏర్పాటు చేశారనుకున్నారేమో, అలా కాదు. ఒక పిడుగు పడ్డం వల్ల ఇక్కడ ఒక మార్గం ఏర్పడింది. అలా మనం ఆ గృహం నుంచి బయటకు వస్తే ఇట్లా పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కే ముందు మీరు పక్కకు చూస్తే ఇలా అమ్మవారి ఆలయం కూడా ఉంటది. చిన్నదే కానీ లోపల అమ్మవారు ఉంటారు. చూసి తర్వాత మీరు పైకి వెళ్ళండి. సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం ఈ పెద్ద రాయిని రక్త గుండు అనేవారు. దాని తర్వాత కొన్నేళ్ల ముందే ఈ మధ్య కాలంలోనే ఈ గుండు మీద పిడుగుపడి ఇలా మార్గంలో ఏర్పడింది. అలా పిడుగుపడి మార్గం ఏర్పడిన తర్వాత శివ అనుగ్రహం చే ముద్దాపురం మదన్ గౌడ్ గారిచే ఉమామహేశ్వర ఆలయం, అలాగే పిడుగుపడిన రాయి ముందర భాగానికి ఏనుగు ఆకారం ఇచ్చి ఏనుగు లోపల నుంచి మనం ప్రవేశించేటట్టు ఏర్పాటు చేశారు. అలాగే ఈ గుండు యొక్క పైభాగంలో చూస్తే మీరు విఘ్నేశ్వరుణ్ణి, అలాగే వీరి ముందర ఆంజనేయ స్వామిని, శివుణ్ణి ఇద్దరిని కలిపి ఒకే విగ్రహంలా తయారు చేసి జ్ఞానం చేస్తున్నట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చే భక్తులు నమ్మడం ఏంటంటే మనం అలా ఉమామహేశ్వరుని దర్శించుకునే ముందు ఈ మా కైలాస మార్గం నుంచి ప్రవేశిస్తే మన పాపాలన్నీ పోతాయని ఇక్కడికి వచ్చే భక్తులు నమ్ముతారు. ఇంకా అలా మనం ఆ గుండు దిగి ఇలా కొద్దిగా ముందుకు వెళ్తే మనకు శివాలయం చేరుకునే ముందే లెఫ్ట్ సైడ్ లో ఇలా నాగలకట్ట ఉంటది. ఇక్కడ ఈ పుట్ట స్వయముగానే వెలిసింది. అంటే ఎవరు ఇక్కడికి వచ్చి దీన్ని ఏర్పాటు చేయలేదు, వాటికి అదే పుట్ట ఏర్పడింది. మొదట కాళికామాత, దాని తర్వాత విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, దాని తర్వాత నాగరాజు, ఇలా మనం అన్ని చూసుకుంటూ వస్తే మనకు ఉమామహేశ్వర స్వామి దేవాలయం అయితే కనిపిస్తుంది. ఆలయంలోకి ప్రవేశించే ముందే మనకు లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ హనుమాన్ టెంపుల్ అయితే ఉంటది. పక్కనే హనుమాన్ చాలీసా కూడా ఉంటది. ఈ కొండల్లో ఆలయం నిర్మించడమే కష్టం. వీళ్ళు ఇంత చక్కగా ఆలయాన్ని నిర్మించి చుట్టూ పరిసరాలు చూడండి ఎంత బాగా మెయింటైన్ చేస్తారో. మనకు చుట్టూ పచ్చని చెట్లు, వాటి మధ్యలో శివాలయం. ఎంతకన్నా ప్రశాంతత మనకి ఎక్కడా దొరకదు. మీరు ఒకసారి ఈ శివాలయానికి వచ్చి చూడండి, అసలు మీరు సిటీలో ఉన్న విషయమే మర్చిపోతారు. ఏదో పల్లెటూరులో మారుమూల గ్రామంలో ఉన్నట్టుంటది. అలాగే మనకి ఇక్కడ ఈ నందీశ్వరుడు, ఈ నందీశ్వరుని కూడా వీళ్ళు ఇంత పెద్ద నందీశ్వరుని వీళ్ళు ఇక్కడ ఎందుకు చెక్కారు అనుకున్నారా? ఈ నందీశ్వరుని వీళ్ళు చెక్కలేదు. ఇక్కడ ముందుగానే నంది ఆకారంలో ఉన్న రాయికి వీళ్ళు ఒక ఆకారం ఇచ్చి వాటిపైన శివపార్వతులను, సుబ్రహ్మణ్య స్వామిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఉమామహేశ్వర ఆలయంలో మనకు సర్వబాధ నివారణ నవగ్రహ ఆలయం కూడా ఉంటుంది. ఇంకా నేనైతే ఈ శివాలయానికి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా. మీరు ఇంతకు ముందు ఈ శివాలయానికి వచ్చింటే కామెంట్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి పెద్ద చంద్రాకార శివలింగ రూపంలో దర్శనమిస్తున్న ఉమామహేశ్వరుని అయితే దర్శించుకుందాం. ఇక్కడ దర్శనమిస్తున్న ఉమామహేశ్వరి యొక్క శివలింగాన్ని వీరు కాశీ నుంచి తెప్పించడం అయితే జరిగింది. అలా ప్రత్యేకంగా కాశీ నుంచి శివలింగాన్ని ఎందుకు తెప్పించారు, ఇంకా ఇక్కడ ఉన్న గుడి యొక్క మహిమలు ఇంకా ఏమన్నా చెప్పండి స్వామి అంటే, నేను కాదు, ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు వచ్చి మీకు వీటి గురించి చెప్తారని చెప్పి శ్రీ రామదాస్ పరశురామ శర్మ గారిని పిలవడం అయితే జరిగింది. ఇంకా ఆయన మాటల్లోనే మనం ఈ శైవ క్షేత్రం యొక్క కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇంకా మీరు ఎవరైనా మన వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర ఉమామహేశ్వర భగవాన్ కీ జై. మనం ఇప్పుడు Suraram ఉమామహేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఉన్నాము. ఇది శివాలయ నగర్ Suraram శివ హిల్స్. ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ స్వయంభూగా కొన్ని ఆలయాలని, నాగేంద్రుడు, ఇదివరకు కూడా ఒక చిన్న శివలింగం ఎలాంటివి ఉండేది. దీనికి ఈ గుడికి ఆలయ ధర్మకర్త గారు ముద్దాపురం మదనగౌడ్ గారు, ఆలయ ధర్మకర్త గారు, వారు ఎంతో శ్రమతో ఓర్చి స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో ఆలయాన్ని నిర్మి నిర్మించడం జరిగింది. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు సుమారు అయి ఉంటుంది. ఈ బస్తీ పేరు కూడా శివాలయ నగర్ శివ హిల్స్.
దీనికి ప్రత్యేకించి ఒక శ్లోకం ఉంది, ధ్యాన శ్లోకం. ఉమయా సహితో ఈశ శివా పర్వతవాసినః వరదాయక భక్తానాం తం భజామి నమామ్యహం. ఈ ఉమామహేశ్వర వారు భక్తులను ఆశీర్వదించడానికి, వాళ్ళ కోరికలు నెరవేర్చడానికి ఈ కొండ మీద వేంచేసినట్టుగా ఆ శ్లోకం అర్థం. అయితే ఈ శివాలయం యొక్క ప్రాధాన్యత ఏంటంటే, ఈ బస్తీ పేరు Suraram అంటే సురులు ఇక్కడ నివసించు, ఆరామం అంటే సురులు నివసించినటువంటి ప్రాంతము Suraram. ఈ సూరారంలో శివాలయ నగర్, శివ హిల్స్. శివ అంటే సంతోషం, సంతోషంగా ఉన్నటువంటి కొండ. ఈ కొండ మీద ఉమామహేశ్వర స్వామి నివసించారు భక్తుల యొక్క కోరిక నెరవేర్చడానికి. అయితే ఇక్కడ వచ్చేటప్పుడు మొదట్లో పిడుగు బండ అని ఉంటుంది. ఒకప్పుడు కొన్నేళ్ల క్రితం ఎప్పుడో ఎవరు తెలియదు, పిడుగుపడి ఆ బండ రెండుగా చీలిపోవడం జరిగింది. ఆ మధ్యలో సొరంగ మార్గం అయింది. ఆ సొరంగంలోకి పైకి వెళ్ళి పైన ఒకే దాంట్లో ముందు సైడు శివుడు, వెనక ఆంజనేయ స్వామి ఆ విధంగా నిర్మించడం జరిగింది. పక్కన వారికి నమస్కారం చేస్తుంటూ వారి కుమారుడు వినాయకులు వారు ఉంటారు. ఈ శివాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఏ భక్తులు ఇక్కడ వచ్చినా ఏం కోరుకున్నా కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఎంతో మందికి చిన్నపిల్లలకు మాట రాని వాళ్లకు ఎంతో మందికి మాట రావడం జరిగింది. ఏం కోరుకుంటే అవన్నీ కూడా ఇక్కడ కోరికలు నెరవేరుతాయి. ఎం ఎం చింతయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చయం. ఇక్కడ వచ్చి శివాలయానికి వచ్చేసి ఎవరైతే స్వామివారికి ప్రదక్షిణ చేసుకొని మనస్ఫూర్తిగా స్వామివారి దగ్గర కూర్చొని ఏదైతే కోరుకుంటారో కోరికలన్నీ కూడా నెరవేరటం జరిగింది. ఎంతో మందికి అనుభవం. కాబట్టి ఇది ఒక ల్యాండ్ మార్క్ లాగా అయింది. చుట్టుపక్కల ఒకప్పుడు ఇంత ఏం లేదు, ఇప్పుడు అందరు కూడాను కొండ మీద ఉన్న శివాలయం అని చెప్పేసి అంటుంటారు, విగ్రహం అవన్నీ చూస్తుంటారు. కాబట్టి మీరు భక్తులు ఎక్కడున్నా ఏ మూల ఉన్నా ఖచ్చితంగా Suraram ప్రాంతంలో వచ్చి ఉమామహేశ్వర వారిని ఒకసారి దర్శించండి. అంత ప్రశాంతమైన వాతావరణం, కొండ మీద అన్ని రకాల చెట్లు అన్ని బాగున్నాయి. కాబట్టి భక్తులు కూడా అందరూ అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జయ బలో ఉమామహేశ్వర భగవాన్ కీ జై.
జై. అంటే మామూలుగా నంది ఎదురుగా అంటారు, మళ్ళీ ఇక్కడే పెట్టారు.
అవునా నంది అయిపోయిందా?
నందీశ్వరుడు శివుడు ముందే అంటారు కదా.
ఉంది.
అదే ఈ నంది ఇక్కడ ప్ర- ప్రతిష్ఠించడానికి ఇలా చేయడానికి గల కారణం?
ఆ, అయితే ఈ కొండ మీద కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఏంటి ప్రత్యేకత అంటే మీరు వస్తున్నప్పుడు గమనించండి, అక్కడ పుట్ట ఉంది.
ఆ, పుట్ట.
ఆ పుట్ట స్వతసిద్ధంగా పుట్ట ఉంది, ఎవరు సృష్టించింది కాదు.
అదే వెలిసింది
అదేవిధంగా స్టార్టింగ్ లో బండ, ఆ సొరంగం అది కూడా స్వతసిద్ధంగా ఉంది.
గుండు. ఉమ్,
అదేవిధంగా ఈ గుండు కూడా ఇట్లా రాయి ఆల్రెడీ నందిలాగా పడుకొని ఉంది.
ఉమ్,
మీరు గమనించండి, రాయి అది.
అవును.
దాన్ని మేమేం చేసాం, ముందు దానికి ముఖం పెట్టేసి దానిపైన శివుడు పార్వతి పెట్టాం.
ముందు నుంచి అలా ఎలాగుంటే దానికి ఒక ఆకారంలా పెట్టారు.
అదే రాయి అలాగే ఉంది, రాయి మేము సృష్టించలేదు, రాయి అలాగే ఉంది. దాన్ని మనం ఆకారం మలిచాం. అదే అదే అలా ఇక్కడ స్వతంత్రంగా ఉంది.
అక్కడ ఇంకో శివలింగం కూడా ఉంది కదా స్వామి, అది.
అది అది ఉంటుంది.
ఇంకా మనం అడగగానే శివాలయం గురించి మనకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్పిన శ్రీ రామదాస్ పరశురామ్ శర్మ గారికి చాలా thanks. నిజంగా చాలా thanks స్వామి. మేము పిలవంగానే మా కోసం అదే పనిగా టైం కేటాయించి మీరు ఇక్కడికి వచ్చి దీని గురించి మాకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్పారు. మాతో పాటు మా సబ్స్క్రైబర్లకు కూడా ఈ శివాలయం యొక్క గొప్పతనం చెప్పారు. ఇంకా మీలో ఎవరైనా ఈ శైవక్షేత్రం విజిట్ చేయకపోతే పక్క వచ్చి విజిట్ చేయండి. ఒకవేళ విజిట్ చేసింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ శివాలయం నుంచి వెళ్లే ముందు నాకు ఎందుకో ఇంకోసారి ఈ శివాలయం చుట్టూ తిరిగి దీని యొక్క నిర్మాణం మీకు చూపించాలనిపించింది. ఒకసారి చూసేయండి. అలాగే ఇక్కడ హోమాలు యాగాలు కూడా జరిగేటట్టున్నాయి. ఇక్కడ చూస్తా అంటే ఈ శివలింగం వెనక భాగం చూడండి ఎంత బాగా నిర్మించారో. Thanks for watching our video. Please like, share, comment and subscribe. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.